ఒక ఊరిలో రెండు ఎలుకలు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, ఎంతో సంతోషంగా ఆడుకుంటూ ఉంటాయి. అవి చిన్న వయసులో ఉండటం వలన ఏ ఆటైనా అలవోకగా ఆడేస్తున్నాయి. అది బాల్ ఆటైనా బ్యాట్ ఆటైనా ఎంతో బాగా ఆడేస్తున్నాయి. అవి ఒకరోజు ఎలుక పెద్దదైపోయింది. విదేశాలకు వెళ్ళిపోయి టౌనుల్లో ఉంటూ ఎంతో బాగా నివసిస్తుంది. పైగా దానికి ఆహారం అంటే బాగా ఇష్టం. అది కూడా ఎటువంటి ఆహారం అంటే పిజ్జాలు, బర్గర్లు, చీజ్లు ఇలాంటి ఆహారం చాలా బాగా ఇష్టపడుతుంది టౌన్లో ఉన్న ఎలుక. మరియు దానికి లారీ సౌండ్లన్నా, బస్ సౌండ్లన్నా, కార్ల సౌండ్లన్నా అస్సలు విసుగే లేకుండా ఎంతో ఆనందంగా ఉంటుంది. అది ఒకరోజు కార్లు, బస్సులు, లారీలు వెళ్తున్న ఫోటోలతో కూడా సెల్ఫీలు దిగుతూ బాగా ఆనందంగా టౌన్లో టౌన్ లైఫే బాగుంటుంది అనుకుంటుంది. తన చిన్ననాటి ఫ్రెండ్ జ్ఞాపకం వచ్చి ఒకరోజు పల్లెటూరులో ఉండిపోయిన తన స్నేహితుడికి ఫోన్ చేసి, నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, నేను త్వరలోనే నీ దగ్గరికి వస్తాను అనేసరికి పల్లెటూరులో ఉన్న ఎలుక ఎంతో ఆనందంగా ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటుంది. తన చిన్ననాటి స్నేహితుడు రానే వస్తున్నాడు నా కాడికి, నన్ను ఎప్పుడెప్పుడు చూస్తాడా అని అతనికి నేను ఎప్పుడెప్పుడు కలవాలా అని పల్లెటూరులో ఉన్న ఎలుకకి ఎంతో కుతూహలంగా, ఎంతో ఆనందంగా ఒకదానికోసం ఒకళ్ళు ఎంతో ఆనందంతో, ఎంతో ప్రేమతో ఎదురు చూస్తూ ఉంటాయి. పల్లెటూరులో ఉన్న ఎలుకకు చిన్ననాటి స్నేహితుడు చిన్ననాటి జ్ఞాపకాలు జ్ఞాపకం వచ్చి తను ఎంతో ప్రేమతోటి ఎదురు చూస్తూ ఉంటాడు. పాపం పల్లెటూరు టౌన్లో ఉన్న ఎలుక తన మిత్రుడు రాగానే అసలు ఎంతో ప్రేమతోటి ముద్దులు పెట్టుకుంటూ రా మిత్రమా, రా మిత్రమా అంటూ ఎంతో ప్రేమగా ఆప్యాయంగా అతన్ని చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చెప్పలేనంతగా ఉండిపోయింది. ఒకళ్ళంటే ఒకళ్ళకి అభిమానం. కానీ దూరంగా ఉండిపోవటం వల్ల కలుసుకున్న రోజే ప్రేమను చూపించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎంతో ప్రేమగా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. అలాగా ఒకరోజు ఎలుక నాకు ఆకలి అవుతుంది, ఆహారం ఏదైనా తీసుకురావా అనేసరికి పల్లెటూరి ఎలుక ఏం తీసుకురావాలో తెలియక పాపం అటు ఇటు తిరుగుతూ ఉంది. చివరికి ఒక ఆలోచన వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న అన్నం, పప్పు, చపాతీ ఇవి మాత్రమే పెట్టింది. కానీ పట్టణంలో ఉన్న టౌన్ ఎలుకకు ఇవేవి నచ్చక, నాకు ఇవేవి వద్దు, నాకు ఇవి నచ్చట్లేదు, ఈ పల్లెటూరు వాతావరణం కూడా నాకు నచ్చట్లేదు, ఏ కార్లు, ఏ బస్సులు, ఏ రైళ్ళ సౌండు నాకు వినిపించటం లేదు, నేను వెళ్ళిపోతాను అని అనేసరికి వచ్చిన మిత్రుడు వెంటనే వెళ్తాననేసరికి మనసులో బాధ ఉన్నా కానీ అసలు బాధను బయటకు చూపించకుండా వెళ్ళిరా మిత్రమా అంటూ మరలా నీకోసం ఎదురు చూస్తాను అంటూ చెప్తూ టౌన్ ఎలుకను సాగనంపాలని చూస్తుంది. కానీ ఒకళ్ళ మీద ఉన్న ఒకళ్ళ ప్రేమతో ఎన్నోసార్లు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. అలాగా టౌన్లో ఉన్న ఎలుక బయలుదేరి వెళ్ళాలి అనుకుంటుంది. వెళ్ళనీయకుండా పల్లెటూరులో ఉన్న ఎలుక thanks చెప్తూనే ఉంటుంది. మళ్ళా పల్లెటూరులో ఉన్న ఎలుక ఒకరోజు టౌన్కు వెళ్ళింది. టౌన్లో ఉన్న సౌండ్స్ అన్నీ దానికి పట్టలేదు. దానికి పల్లెటూరులో ఉన్న పిచ్చుకల సౌండు, పల్లెటూరు ఎలుకకేమో పల్లెటూరులో ఉన్న పిచ్చుకల సౌండ్లు, బరిగొడ్ల సౌండ్లు, గేదెలు, ఇలా చిన్న చిన్న సౌండ్సే వింటూ ఉంటుంది. కానీ ఫ్రెండ్ కోసం బాధ కాకుండా ఎంతో ఆనందంగా నటించాలి అనుకుంటూ ఫ్రెండ్ బాధపడతాడేమో అని చెప్పేసి ఆనందాన్ని నటిస్తూ ఉంటుంది. ఆహారం ఏదైనా తెమ్మనేసరికి టౌన్ ఎలుక ఆహారం తేవటానికి ఇంటి లోపలికి వెళ్ళింది. ఏం తెస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది పల్లెటూరు ఎలుక. చివరికి అది వాళ్ళ ఇంట్లో ఉన్న పిజ్జాలు, చీజ్లు, ఇంకా ఏవేవో ఒకదాని కింద ఒకటి పెట్టి దానికి తీసుకొచ్చింది. తిను మిత్రమా తిను అంటూ దానికి చెప్తూ ఉంటే అది మాత్రం దీన్ని ఎలా తినాలరా దేవుడా అనుకుంటూ దాని వైపే చూస్తుంది. అయ్యో నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నా పల్లెటూరే నాకు గుర్తొస్తుంది, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అంటూ పాపం అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది పల్లెటూరు ఎలుక. చివరికి ఫ్రెండ్తో చెప్పి నేను వెళ్తాను మిత్రమా అని అనేసరికి, సరే వెళ్ళు, నీ ఇష్టం, నీకు ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే, ఇక్కడ నీకు నచ్చకపోతే వెళ్ళొచ్చు, దానికేం నన్ను అడగాల అంటూ టౌన్ ఎలుక కూడా వెళ్ళిరా అని చెప్పింది. పాపం ఎంతో బాధతోటి పల్లెటూరు ఎలుక తిరిగి వాళ్ళ ఊరికి ప్రయాణమైంది. పిల్లలు, మీకు పల్లెటూరు అంటే ఇష్టమా లేక టౌన్ అంటే ఇష్టమా? ఎక్కడున్నా కానీ మన ఇల్లు మనకు స్వర్గంలాగే ఉంటుంది. ఏ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా, ఏ అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా మనం ఒక 10 రోజులు, మహా అయితే ఒక నెల రోజులు మాత్రమే ఆనందంగా ఉండగలం. తర్వాత మన ఊరు మనకు ఎప్పటిలాగానే గుర్తుకొస్తుంది. మన ఊరు, మన ఊరిలో ఉన్న ఫ్రెండ్సే మనకు ఆనందంగా ఉంటుంది. మన ఊరే మనకు స్వర్గం, మన ఇల్లే మనకు స్వర్గం. మీకు ఏ ఊరు అంటే ఇష్టమో కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి. ఇలాగా మీకు మంచి ఫ్రెండ్స్, ఈ పిల్లి ఎలుకలాగా మీకు మంచి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి. మీకు నచ్చిన ఫుడ్ తింటూ మీకు నచ్చిన ఇంట్లో ఉండటమే మనకు ఆనందం. పిల్లలు, ఇలాగే మీకు ఎవరైనా నచ్చి ఉంటే మాతో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇన్ని మంచి మాటలు చెప్తున్న ఈ ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.